I B Express News కి స్వాగతం. బండి సంజయ్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్న బిసి సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి బీరయ్య యాదవ్. సంగారెడ్డి- కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు జిల్లా కేంద్రంలో కొత్త బస్టాండ్ వద్ద బండి సంజయ్ దిష్టిబొమ్మను బీసీ దళిత బహుజన సంఘాల ఆధ్వర్యంలో దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా జాతీయ బిసి సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి బీరయ్య యాదవ్ మాట్లాడుతూ భూస్వామ్య దొరల అకృత్యాలపై పోరు సలిపి భూస్వాములపై తిరుగుబావుటకై గల మెత్తి పెత్తందారుల అణిచివేతపై ఆకలి పొదై నిలిచిన ప్రజా యుద్ధ నౌక గద్దర్ను హంతకుడు అని హంతకునికి పద్మశ్రీ ఇవ్వమని చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. బండి సంజయ్ వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. సందర్భంగా దళిత సంఘాల నాయకులు రిటైర్డ్ ప్రిన్సిపాల్ ఆనంతయ్య, అనంతయ్య మాట్లాడుతూ సమాజం కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన గద్దర్ను అవమానించిన బండి సంజయ్ తెలంగాణా సమాజానికి క్షమాపణ చెప్పాలని, తన వైఖరిని మార్చుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అశోక్, జైపాల్ నాయక్, పోతు రాజు, పవన్, ప్రకాష్ రాథోడ్, ఇమ్మయ్య, నిజాముద్దీన్, బాబర్, అఖిల్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి I B Express News channel కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
బండి సంజయ్ పై చర్యలు తీసుకోవాలి. కేంద్ర మంత్రివర్గం నుంచి ఆయనను బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరొకసారి మరి ఎవరినైనా ప్రజల కోసం పోరాటం చేసిన ఏ వ్యక్తినైనా వారి యొక్క క్యారెక్టర్ను హింస ఏదైతే కించపరచడం మంచిది కాదు, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. బండి సంజయ్ మీద చేసిన వ్యాఖ్యలను, మరి బండి సంజయ్ గద్దర్ గారి మీద చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలి. ఈ జాతికి, ఈ తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తుంది.